ఈ రోజున నా పేరు Modi Satyababu, Bharatiya Janata Party national council member. ఈ రోజున 175 నియోజకవర్గాల్లో 175 నియోజకవర్గాల్లో రాజానగరానికి ఫారెస్ట్ అకాడమీ తీసుకొచ్చినటువంటి గనుడు మన బత్తుల బలరామకృష్ణ గారు. మరి ఇది కేంద్ర ప్రభుత్వాన్ని, కేంద్రాన్ని ఒప్పించి ఇక్కడ ఫారెస్ట్ అకాడమీ రావడానికి కృషి చేసిన పవన్ కళ్యాణ్ గారికి రాజానగరం నియోజకవర్గం కూటమి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. మరి వారు 26వ తారీఖున ఇక్కడికి శంకుస్థాపనకు వస్తున్నారు. మనందరం ఈ కార్యక్రమంలో పాల్గొని భారీ ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొనాలని, మరి పట్టువదలని విక్రమార్కుల బత్తుల బలరామకృష్ణ గారు ఇక్కడ తీసుకురావడానికి తీసుకొచ్చి కృషి చేసినందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ సెలవు. జై హింద్.